తండ్రైన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి శుభదినమున కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనం ద్వారా దేవుడు మన హృదయాన్ని ఆదరించి బలపరచాలనుకుని మరి ఎంతగానో మన పట్ల తన యొక్క ఆశని వ్యక్తం చేస్తున్నాడు. తన యొక్క ఆశను చాలా బలంగా వ్యక్తపరుస్తూ ఉన్నాడు. నిజమే. ఓకే, మరి కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. కీర్తనలు 32వ అధ్యాయము 8వ వచనం. మరి ఈ వాక్యం ద్వారా ఏ విధంగా మనల్ని దేవుడు ఆదరిస్తున్నాడో మనం ఇప్పుడు తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. ఈ విధంగా దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించడం మొదలు పెడతా ఉంటాడో, ఏ విధంగా ఆశీర్వదించడం ప్రారంభిస్తూ ఉంటాడో మనము తెలుసుకోగలం అన్నమాట. మరి తన అతిక్రమలకు పరిహారం నొందినవాడు, తన దోషములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. అంటే ఏంటంటే, ఎవరైతే దేవుని మాట వినకుండా, విశ్వాసం ఉంచకుండా పాపం చేసేటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో, దేవుని యందు ఆనందించకుండా, దేవుని అధికారానికి ఒప్పుకోకుండా విచ్చలవిడి జీవితాలు పాపం చేసుకుంటూ జీవిస్తూ ఉంటారో, వాళ్ళు ఎప్పుడైతే తమ పాపాన్ని విడిచిపెట్టి పాపం చేశామని ఒప్పుకొని దేవుని క్షమాపణ కోరి ప్రార్థన చేస్తారో, నిజమైన పశ్చాత్తాపం ఎవరిలో అయితే ఉంటుందో వారికి దేవుని సహాయం అనేది ఆరంభం అవుతుంది వారి జీవితంలో. అప్పుడు వరకు మొదలు కానటువంటి ఆశీర్వాదం, అప్పుడు వరకు మొదలు కానటువంటి పరిశుద్ధ జీవితం, అప్పుడు వరకు లేనటువంటి బలము, శక్తి అవన్నీ కూడా దేవుడు వారికి అనుగ్రహించడం ప్రారంభిస్తూ ఉంటాడు అన్నమాట. ఇంకా ఫిజికల్గా చూడాలంటే అప్పటి వరకు లేని మనీ దేవుడు ఇవ్వచ్చు. అప్పటి వరకు లేని మనీ ఇవ్వచ్చు, లేదా అప్పటి వరకు లేని హౌస్ ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని నాలెడ్జ్ ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని ప్రేమ ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని అధికారం ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని గౌరవం ఇవ్వచ్చు, అప్పటి వరకు లేని ఉద్యోగం ఇవ్వచ్చు. ముందు స్థితిలో లేనిది ఏదైనా సరే ఇప్పుడు ప్రస్తుత స్థితిలో ఆయన ఇవ్వచ్చు. అప్పటి వరకు కష్టాల్లో ఎటు దిక్కుతోచని స్థితిలో ఉన్నాము. బట్ ఇప్పుడు దేవుని క్షమాపణ అడిగి పాప క్షమాపణ పొందుకుని దేవునిలో ఎంతో సమాధానాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతని అనుభవిస్తూ ఉన్నాము. మరి ఆ విధంగా దేవుడు మన కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, దుఃఖములో ఆయన ఓదార్పును అనుగ్రహిస్తూ ఉంటాడు. ఓదార్పు అంటే ఏదో ఏడుస్తుంటే నువ్వు ఏడవకులే అని ఒక నలుగురు ఐదు పరామర్శించినట్టు కాదు. అది ఖచ్చితంగా మనకు ఆనందంగా మార్చి ఓదార్పునిస్తూ ఉంటాడు, హృదయాన్ని ఆదరిస్తూ ఉంటాడు. దేవుడు పై పైకి మాటలు చెప్పేవాడు కాదు, క్రియలు చేసేటువంటి దేవుడు, ఆ క్రియలు మనకు చూపించేటువంటి దేవుడు. మరి ఈ విధంగా పాపులు తమ పాపాన్ని ఒప్పుకొని దేవుని క్షమాపణ కోరి విడిచిపెట్టినప్పుడు వారి జీవితాల్లో రక్షణ, దేవుని యొక్క ఆశీర్వాదం, మరి విశ్వాసంలో, ఆత్మీయతలో, అన్ని విషయాల్లో ఫలాలు తప్పకుండా పొందుకుంటూ ఉంటారన్నమాట. ఎస్, ఆ కష్టం నుంచి విడిపించి అటు రీతిగా సరైన ఓదార్పు ఇస్తూ ఉంటాడు. అప్పటి నుంచి అభివృద్ధి ఆ వ్యక్తి జీవితంలో ఉంటా ఉంటుంది. అప్పటి వరకు లేని పరిశుద్ధత ఉంటా ఉంటుంది. అప్పటి వరకు లేని సమాధానం, ప్రశాంతత ఇంకా ఎక్కువ అవుతూనే ఉంటాయి. అందరికీ ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, ఇంత ప్రశాంతంగా, ఇంత సమాధానంగా ఎలా ఉండగలుగుతున్నారు అని. అప్పుడు తను ఏ విధంగా రక్షణ పొందుకుంటాడో ఆ పాపికి దేవుడు ఆ మార్గాన్ని తెలియజేస్తాడనమాట. అది దేవుని నీతి మార్గం, దేవుని జ్ఞాన మార్గం. అప్పటి వరకు ఉన్న అజ్ఞానం పోయి దాని ప్లేస్లో జ్ఞానం వచ్చి చేరుతూ ఉంటుంది. అప్పటి వరకు ఉన్న అవినీతి ప్లేస్లో నీతి వచ్చి చేరుతూ ఉంటుంది. అప్పటి వరకు ఉన్న అన్యాయం విషయంలో న్యాయం వచ్చి చేరుతుంది. ఎస్, ఆ విధంగా దేవుడి న్యాయం కింద మనం ఉంటా ఉండాలి. ఇక్కడ బ్రదర్స్ లైవ్ చాట్లో హిందీ లాంగ్వేజ్ అంటున్నారు. Actually I don't know Hindi, I know English only. If you know English to speak and to understand and to write, actually, and to read, you can follow Bell from the Heaven service playlist in my Light of Bible channel in YouTube. So many videos have uploaded already in Light of Bible channel, Bell from the Heaven playlist. You can search that and follow them whenever you need, whenever we have interest to follow them. But interest of God is always blessed for your spiritual life. This is my kind suggestion with Lord's concern for you. I hope you can follow that. May God bless you. Okay.
Sheikh. Sheikh. Okay. I could read the <laughs> off name only. Sheikh. Okay. Okay. Sheikh garu, Mr. Sheikh, I hope you heard what I told you now. If you still stay online, yeah, I gave an idea for you to listen God's message. If you know English, okay. But I don't know Hindi really. Yeah. Okay. Coming to the Bible lesson. Coming to the biblical lesson. Okay. He can give right thoughts to lead our spiritual life holy. Yes, but when we depend upon other things that can't give glory to the Lord, we will not get any blessing. But in God, He can provide everything for us. Okay. మనము కష్టంలో, బాధలో, నష్టంలో ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా ఆలోచన చెప్తా ఉంటాడనమాట. అంటే ఏం చేస్తే ఆ కష్టంలో ఆనందంగా ఉంటాము అన్నది మనకి తెలియజేస్తా ఉంటాడనమాట. మరి కొంతమందికి ఈ జీవితంలో కొన్ని సమస్యలు ఉంటా ఉంటాయి కదా! ఆ సమస్యల్లో ఏం చేయాలో తెలీదు. అయోమయ పరిస్థితిలో ఉంటా ఉంటారు. బట్ దేవుడే ఆ సమయానికి తగ్గిన ఆలోచన చెప్తా ఉంటాడనమాట. దానికి కావాల్సిన జ్ఞానం ఇచ్చి మనల్ని ఆ సమస్య నుంచి బయటపడేస్తూ ఉంటాడు. అంటే దేవుడు రహస్యంగా కూడా మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనకు తెలీదు దేవుడు మనల్ని చూస్తున్నాడు అని.
మన బాధ, మన కష్టం ఆయన చూడడం లేదేమో, ఆయన వినడం లేదేమో అనుకుంటే పొరపాటే. అంటే మనం విశ్వాసం ఉంచుతూ పాపాన్ని ఆల్రెడీ విడిచిపెట్టేసేసి ఇంకా ఆయన మాట వింటూ ఉన్నప్పుడు మనకు వచ్చిన కష్టం, బాధ ఆయన చూడడం లేదేమో, పట్టించుకోవడం లేదేమో అనుకుంటా ఉంటాము. మనకు తెలియకుండా ఆయన మనల్ని చూస్తూ మన పరిస్థితుల్లో కావాల్సిన సహాయం చేస్తూ ఉంటాడు. ఆ సమస్య నుంచి బయటపడే మంచి ఆలోచన చెప్తా ఉంటాడు. మరి ఇది అర్థం చేసుకోకుండా బలహీనమైపోయి నా యవనస్తులు కానీ లేదా ఇతర స్త్రీలు కానీ ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. తొందరపాటు నిర్ణయాలు అన్నమాట. మరి దేవుడు అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు సరైన నిర్ణయం తీసుకునేటట్టు మంచి జ్ఞానాన్ని, మంచి ఆలోచన చెప్తా ఉంటాడు. ఉద్యోగ విషయంలో ఎదురయ్యే శోధనలు, పై అధికారులు, తోటి ఉద్యోగులు, అలాగే చదువులో ఏదైనా జ్ఞానం రాకపోయినప్పుడు ఆ జ్ఞానాన్ని ఖచ్చితంగా అవసరం దేవుడు నిర్ణయించినప్పుడు ఖచ్చితంగా దేవుడు మంచి ఆలోచన చెప్పి దానికి కావాల్సిన సహాయము, నీకు అవసరమైన సహాయము, నీకు మేలైన సహాయం తప్పకుండా చేస్తాడు. ఎస్, ఓకే కదా. మరి ఏ స్త్రీ అయినా సరే తన భర్త తనని అనుమానిస్తున్నాడని తీవ్ర వేదనకు గురైపోయి ఈ జీవితం ఎందుకు వ్యర్థం, నా భర్త అనుమానిస్తూ నన్ను పిశాచిలాగా వేధిస్తున్నాడు అని ఒక స్త్రీ బాధపడినప్పుడు, ఒక భార్య పిశాచిలాగా నన్ను అనుమానిస్తూ లేని నిందలు నా మీద వేస్తూ నన్ను వేధిస్తుంది అని ఒక భర్త బాధపడి, ఎందుకు వచ్చిన జీవితం, భార్య ద్వారా దొరకాల్సిన ప్రేమ నాకు దొరకడం లేదు, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదా అని తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా, ఆ విధంగా సరైన ఆలోచన లేకుండా మనం ప్రవర్తించుకుని ఉండేటట్టు దేవుడు మంచి ఆలోచన చెప్పి ఆ సమయంలో దేవుని మీద ఆధారపడి దేవుని ప్రార్థన చేసుకుంటూ దేవుడు ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరిస్తాడో ఆయన అధికారానికి ఒప్పుకునేటట్టు ఆయన యందు ఇంకా సంతోషించేలాగా, ఆనందించేలాగా దేవుడు చేస్తాడనమాట. ఆయన చూపించే పరిష్కార మార్గం ద్వారా అలాంటి భయానకమైన పరిస్థితుల నుంచి, బాధాకరమైన పరిస్థితుల నుంచి దేవుడు బయటకు రప్పిస్తాడు. అర్థమవుతుంది కదా? నేను కొన్ని ఉదాహరణలు చెప్పాను.
మరి చాలా సమస్యలకి మీరు నాకు మొరపెట్టండి, మీ ఆపదలను నేను రక్షిస్తాను. నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. ఎవరిస్తున్నారు ఐడియా? ఆయన ఇస్తున్నారు. నాకు ప్రార్థించండి, నేను మీకు ఇస్తాను. అడుగుడే మీకు ఇవ్వబడును, వెతుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును. ఎవరిచ్చారు ఈ సలహా? మీకు ఆ వాక్యంలో సలహా కనిపిస్తుందా? నేను మీకు ఇవ్వాలంటే, మీకు ఏదైనా కావాలంటే అడగండి అంటున్నాడు. అది దేవుని సలహా కాదా? దేవుడు చెప్పే ఆలోచన కాదా? తట్టండి, మీకు తలుపు తీస్తాను అంటున్నాడు. అంటే మీకు ఏం కావాలో కోరుకోండి, అది నేను మీకు ఇస్తాను. ప్రార్థించండి, ఇస్తాను అంటున్నాడు. వెతుకుడి, మీకు దొరుకును. మీకేం కావాలో ఆసక్తి కలిగి, పట్టుదల కలిగి అది కావాలని ఇంకా ప్రార్థన చేయండి, దానికోసం ప్రయత్నం చేయండి, ఆ విధంగా దాన్ని వెతకండి అని చెప్తూ చక్కగా మనకు సలహా ఇస్తున్నాడు. అంటే మంచి ఆలోచన చెప్తున్నాడు, ఆలోచనకర్త అయి ఉన్నాడు. ఇదంతా మనల్ని ప్రేమించి చేస్తున్నాడు. అంటే మన మీద ప్రేమ ఉంచడం అంటే ఏంటంటే మన మీద దృష్టి ఉంచడం, అంటే మనం పట్టించుకుంటున్నాడు. మనం ప్రేమించకపోతే మనం పట్టించుకోడు ఆయన. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నువ్వు నడవలసిన త్రోవలో నేను నడిపిస్తాను. నీకు ఏ విధమైన జ్ఞానం తెలియచేయకుండా, నీకు ఏ సలహా ఇవ్వకుండా దేవుడు ఉండడం లేదు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ఎప్పుడు? నువ్వు ధన్యుడిగా ఉన్నప్పుడు. ధన్యుడిగా ఉండి వర్ధిల్లడానికి నీ మనసుని, నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నప్పుడు, ఆ విధంగా వినయం, విధేయత కలిగి గర్వాన్ని విడిచిపెట్టి, గర్వం అంటే దేవుని మాట వినకపోయినా సరే నా జీవితంలో నేను ఏదో ఒకటి చేసి ఆ లాభాన్ని నేను పొందేసుకుంటాను అనుకొని జీవించడం గర్వం అనమాట. బట్ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ప్రతి మేలు నేను ఆయన నుంచి పొందుకుంటూ ఉంటాను. అబ్బా, ఇది నాకు ఎంత ఆశీర్వాదము అని ఆనందిస్తూ ఉంటే అది వినయం. అలాంటి వినయం మనకు కావాలి. అది పాపం లేకుండా జీవించడం. ఒకవేళ ముందు ఎప్పుడన్నా పాపం చేస్తే మానేయాలి. ఇప్పటివరకు నీ అధికారాన్ని ఒప్పుకొని నీకు ఇష్టమైన రీతిగా నేను ప్రవర్తించలేదు ప్రభువా, పరిశుద్ధంగా జీవించలేదు నాయన, నీకు విరుద్ధమైన దుష్ప్రవర్తన నాలో ఉంది తప్ప నీకు ఇష్టమైన సత్ప్రవర్తన నాలో లేదు, నన్ను క్షమించు. ఇకనైనా సరే నువ్వు చూపించిన మంచి మార్గంలో నడవడానికి మరి నీ చేయి పట్టుకొని నేను నడుస్తాను, నీతో పాటు నేను వస్తాను, నీతో కలిసి జీవిస్తాను. నా జీవితంలో నేను చేసే ప్రతి పనిలో అని ఎప్పుడైతే ఈ విధంగా దేవునికి విధేయత చూపిస్తూ మరి పాపాన్ని విడిచిపెట్టి దేవుని నుంచి పాపక్షమాపణ పొందుకుంటూ ఉంటారో వాళ్ళందరూ కూడా ధన్యులని చెప్పాలి. వాళ్ళందరికీ దేవుడు ఖచ్చితంగా మంచి జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంటాడు, అవసరమైన జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉంటాడు, మంచి ఆలోచన చెప్తూ ఉంటాడు. కష్ట సమయంలో, బాధ సమయంలో, సంతృప్తి లేని సమయంలో, అభివృద్ధి లేని సమయంలో, చదువు లేని స్థితిలో, బలహీనమైన స్థితిలో, ఎస్, మరి ఈ విధంగా దేవుని దృష్టిలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని దృష్టిలో ఉండి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కన్నులు మీ మీద ఉండి 1000 తరముల వరకు దేవుడు మిమ్మల్ని కరుణించాలని, మీ పిల్లల పిల్లల తరాల వరకు మరి ఆయన మార్గంలో మీరు, మీ వంశము, మీ కుటుంబము, మీ పిల్లలు వర్ధిల్లాలని, తద్వారా ఆయన ప్రభుత్వంలో మీరు నిత్యము ఆనందిస్తూ క్షేమకరమైన విజయవంతమైన జీవితాన్ని జీవిస్తూ అభివృద్ధి చెంది ఆయన నామాన్ని మహిమపరుస్తారని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటూ ఉన్నాను. దయచేసి ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ మానక మీ వలె అనేక మంది ఆశీర్వాదాలు పొందుకోవాలని తలంచి నిర్మలంగా యథార్థంగా మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి, మరి మీ తోటి ఉద్యోగస్తులకి, అంటే కొలీగ్స్కి, ప్రతి ఒక్కరికి ఇది మీ బాధ్యతగా భావించి దేవుడు మీ మీద మోపిన కాడిగా భావించి ఆయన సిలువనెత్తుకొని వెంబడిస్తూ ఆ భారాన్ని భరించి వీలైనంత మందికి షేర్ చేయండి. అది సిలువనెత్తుకొని మోయడమే అవుతుంది. ఆయన ఎంతో భారాన్ని మోసాడు అనేక మందిని రక్షించే విషయంలో, అనేక మందిని దేవుని వైపు తిప్పే విషయంలో. కొంచెం అది శ్రమగా ఉన్నా, కష్టంగా ఉన్నా అనేక మందికి షేర్ చేస్తూ వచ్చాడు. మరి ఆ విధంగా మీరు చేస్తున్నట్లయితే మీరు కూడా ఆయన సిలువనెత్తుకొని వెంబడిస్తున్న వారే. తన సిలువనెత్తుకొని వెంబడించేవాడు నాకు పాత్రుడు కాడు అని దేవుడు చెప్తున్నాడు కదా. యేసుక్రీస్తు దేవుణ్ణి సిలువెత్తుకొని వెంబడించాడు. అదొక బాధ్యత ఆయన కుమారునిగా. మరి యేసుక్రీస్తు కుమారులుగా, కుమార్తెలుగా ఇది మనకు బాధ్యత ఆయన శిష్యులుగా. అప్పుడు ఆయన శిష్యులుగా మనం ఉంటా ఉంటాము.
లేకపోతే ఆయనకి నిజమైన శిష్యులు కాదు. సో అనేక మందికి వాక్యాన్ని తప్పక షేర్ చేసి మరి దేవుని దృష్టిలో మీరు నీతిమంతులుగా, యథార్థవంతులుగా వర్ధిల్లుతూ ఇంకా ఇంకా విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకుంటారని, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో, మీ పిల్లల జీవితాల్లో చూస్తారని మరి కోరుకుంటూ ఉన్నాను. Please don't forget to follow, like, share, subscribe and make others subscribe. ప్రతి ఒక్కరికి ఆసక్తి కలిగి దేవుని భయభక్తులతో షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి. I need 1000 subscribers. ఇప్పటికి సుమారుగా 650 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యారు. ఇదంతా మీ ప్రోత్సాహం, మీరు చూపించిన ప్రేమ, ఆదరాభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాయి. దేవుని కృపలో మరి ఇక ముందు మీ ప్రోత్సాహం, మీ ఆదరాభిమానం, మీ ప్రేమ నాపై చూపించగలరని కోరుకుంటూ ఉన్నాను. ఓకే, ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు B Vijayavahini, Light of Bible channel in YouTube, for ఆత్మీయ మేల్కొల్పు ministries, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh, India. My phone number 9014340294, 9014340294. Thank you all for watching. Keep watching and subscribe. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించునుగాక. మరి ఛానల్ని ప్రోత్సహిస్తున్న, ఆదరిస్తున్న, సహాయం చేస్తున్నటువంటి, అంటే షేర్ చేస్తూ, ఫాలో చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఆ విధంగా నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అంతకంతకు వర్ధిల్లింపచేయును గాక. ఆమేన్. మరొక ఆత్మీయ సందేశంతో మీ ముందుకు నేను మరలా వస్తాను త్వరలో. అప్పటి వరకు దేవుని యందు నిత్యము ఆనందిస్తూ ఆయన నామాన్ని మహిమపరచవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఆమేన్.